నమస్తే, నేను మీ డాక్టర్ సరిత. చూడడానికి ఆకర్షణీయంగా, ఎర్రగా, నోరూరించే విధంగా ఉండే ఈ పళ్ళు ప్లమ్స్ లేదా ఆల్బకారా గర్భిణీ స్త్రీలు తినొచ్చా అని అడుగుతున్నారు. వీటిలో ఎన్నో రకాల న్యూట్రియంట్స్ మరియు విటమిన్స్ ఉంటాయి. ఐరన్, విటమిన్ సి రక్తహీనత నుంచి కాపాడుతుంది. విటమిన్ సి, డికే రోగనిరోధక శక్తిని పెంచి కామన్ కోల్డ్, ఫ్లూ, నీళ్ళ విరోచనాల నుంచి, సీజనల్ డిసీజెస్ నుంచి కాపాడతాయి. కాల్షియం బోన్స్ని పటిష్టంగా ఉంచుతుంది. పొటాషియం మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఎనర్జీ లెవెల్స్ని పెంచుతాయి. వాటి వల్ల నీరసం అనేది తగ్గుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం, పైల్స్, హిమరాయిడ్స్ని కూడా నివారిస్తుంది. దీంట్లో నీరు శాతం ఎక్కువగా ఉండడం వల్ల క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. కాబట్టి బ్లడ్లోని షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండి జెస్టేషనల్ డయాబెటీస్ని కూడా నివారిస్తుంది. మెగ్నీషియం ఎక్కువగా ఉండడం వల్ల ప్రీటర్మ్ లేబర్, అంటే నెలలు నిండక ముందే డెలివరీ అవ్వడాన్ని కూడా నివారిస్తుంది. Blood pressure, cholesterol, fluid levels నియంత్రణలో ఉండడం వల్ల గుండె జబ్బులు, స్ట్రోక్ రాకుండా ఉంటాయి. వీటిలో ఉండే యాంథోసైనిన్స్ క్యాన్సర్ని కూడా నివారిస్తాయి. కాబట్టి ప్లమ్స్ తినడం వల్ల జలుబు చేస్తుంది అనేది పూర్తిగా అపోహ మాత్రమే. గర్భిణీ స్త్రీ అందరూ రోజుకి 2-3 ప్లమ్స్ హ్యాపీగా.